ఓం నమో వెంకటేశాయ. తిరుమల లేటెస్ట్ సమాచారం, నూతన సంవత్సరంకి సంబంధించి దర్శనం వివరాలు మరియు వైకుంఠ ఏకాదశి ద్వాదశికి సంబంధించిన దర్శనం వివరాలు. నూతన సంవత్సరానికి సంబంధించి వచ్చే భక్తులకు అక్కడ ఉన్న విఐపీలు కానీ ఎవరికి కూడా దర్శనం అవకాశం కల్పించట్లేదు. ఓన్లీ ప్రోటోకాల్ దర్శనం ద్వారా మాత్రమే విఐపీలు దర్శించుకోగలరు. విఐపీ లెటర్స్ని అనుమతించరు. మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మాజీ అధికారులు కానీ ఏ అధికారి లెటర్ కూడా అక్కడ పనిచేయదు నూతన సంవత్సరం రోజున. ఓన్లీ వివిఐపి అండ్ ప్రోటోకాల్కి మాత్రమే అవైలబుల్ ఉంటుంది. అది ప్రతి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము. అలాగే వైకుంఠ ఏకాదశి నుంచి ద్వాదశి 10 రోజులు కూడా సామాన్య భక్తులకు పెద్దపీట వేయడానికి టీటీడీ చైర్మన్ గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలందరూ కూడా ఎంతో అభినందిస్తున్నారు. ఎందుకు అంటే ఆ వైకుంఠ ద్వార దర్శనం, ద్వాదశి దర్శనం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఆ దర్శనాన్ని మనం చేసుకోలేము. దానివల్ల అక్కడ విఐపీలు తాకిడి ఎక్కువ ఉంటే సామాన్య భక్తులకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఓన్లీ ప్రోటోకాల్ దర్శనం. ప్రోటోకాల్ అంటే ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు వాళ్ళు స్వయంగా వస్తేనే వాళ్ళకి దర్శనం ఉంటుంది తప్పితే ఆ లెటర్స్తో వేరే వాళ్ళు దర్శనానికి వెళ్ళడానికి పనికిరాదు. ఇది ప్రతి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము. అందుకని సామాన్య భక్తులకి మాత్రం అందుబాటులో ఉంచేలా తీసుకున్న టీటీడీ నిర్ణయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో అభినందిస్తున్నారు. అయితే ఆ దర్శనం టికెట్లు ఎప్పుడు ఇస్తారు అంటే కనుక మనకి ఒక రోజు ముందు శ్రీనివాసంలో కానీ, అలాగే విష్ణునివాసంలో కానీ, అలాగే శ్రీవారి పాదాల దగ్గర కానీ మనకి టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ ఎవరైతే ఉందో వాళ్ళని మాత్రమే పై దర్శనానికి అలౌ చేస్తారు. టోకెన్ లేకుండా ఫ్రీ దర్శనాన్ని మాత్రం ఆ 10 రోజులు అలౌ చేయరు. ఇది కూడా ప్రతి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము. అలాగే నూతన సంవత్సరం అప్పుడు కూడా మీరు ముందు రోజు లైన్లో నిలబడి ఫ్రీ దర్శనం వేయించుకుంటే కనుక నూతన సంవత్సరం రోజున ఆ శ్రీవారిని మీరు దర్శించుకునే అవకాశం కలుగుతుంది. ఎవరో రికమెండేషన్ ఇచ్చారు కదా అని మాత్రం మీరు వెయిట్ చేస్తే ఆ దర్శనాన్ని మీరు చేసుకోలేరు. ఇది ప్రతి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము. ఇలాంటి ఇంకా మంచి మంచి విషయాలు మీకు ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కువ లైక్ చేస్తే ఈ సమాచారం ఎక్కువ మందికి చేరడానికి మీరు కూడా హెల్ప్ చేస్తారు. ఓం నమో వెంకటేశాయ.